ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి ఇండియన్ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది రానే వచ్చేసింది. అప్లికేషన్ కూడా మనకి రేపటి నుండే స్టార్ట్ అవుతుంది. ఎప్పటి నుంచి? మార్చ్ ట్వెల్త్ నుంచి ఏప్రిల్ టెన్త్ డేట్ మధ్యలో మనకి అప్లికేషన్స్ అయితే రన్ అవుతుంది. టెన్త్ ఇంటర్మీడియట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. G D technical clerk, nursing, tradesmen ఇవన్నీ కూడా నోటిఫికేషన్ సంబంధించిన అన్ని కూడా రావడం జరిగింది. అండ్ మనకి ఈసారి మనకి చాలా చేంజెస్ అయితే చేశారు. మీరు అవి షాక్ అయిపోతారు. అవి మనకి కొంచెం ఫేవర్ గానే ఉంటుంది. కొంచెం బ్యాడ్ ఏంటంటే మనము ట్వంటీ వన్ నుంచి ట్వంటీ త్రీ ఇయర్స్ చేస్తాం అనుకున్నాము, బట్ అది అవ్వలేదు. బట్ ఇక్కడ కొంచెం గుడ్ న్యూస్ కూడా ఉంటుంది అన్నట్టు. అది ఏంటిది అనేది కూడా నేను చెప్తాను. నిదానంగా లాస్ట్ వరకు చూడండి. స్టార్ట్ చేసే ముందు ఏంటి అని అంటే మన యొక్క యూఎఫ్జే నుండి మనము అగ్నివీర్ టెక్నికల్ కి సంబంధించినటువంటిది కావచ్చు, అండ్ అదేవిధంగా అగ్నివీర్ నర్సింగ్ సంబంధించినటువంటి కావచ్చు, అండ్ ఆర్మీ జీడీకి సంబంధించినటువంటిది బుక్ అయితే రెడీ అయితే చేయడం జరిగింది అన్నట్టు. ఈ బుక్స్ కనుక మీకు కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కాంటాక్ట్ అయిపోయి మీరైతే బుక్ అయితే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈసారి ఎగ్జామినేషన్ అనేది తెలుగులో కూడా రాసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామినేషన్ ఈసారి తెలుగులో కూడా ఉండడం జరిగింది. ఎగ్జామినేషన్ తెలుగులో ఉంది కదా సార్, ఎలా ప్రిపేర్ అవ్వడం ఏంటి, ఏ బుక్స్ చదవాలి ఏంటి అనేది మీకు కన్ఫ్యూజన్ ఉంటది. అయితే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన యొక్క యూఎఫ్జే బుక్ నుండి ఆర్మీ జీడీ అండ్ ట్రేడ్స్మెన్ సంబంధించి బైలాంగ్వేజ్ తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ లో మనం అయితే బుక్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క బుక్ మీరు ప్రాపర్ గా చదివితే ఎక్కడైనా కోచింగ్ తీసుకున్నా ఈ బుక్ మీ చేతిలో ఉండాల్సింది. క్వశ్చన్ ఎలా అడుగుతారు తెలుగులో ఏంటని మీకు తెలియకపోయినా ఇది చూడాల్సిందే. మీరు ఈ బుక్ ఒకటి ఉంటే మాక్సిమం మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. అండ్ ఈ బుక్ ఎక్స్ప్లెనేషన్ మొత్తం వీడియోస్ కూడా మనకి యూఎఫ్జే యాప్ లో ఉంటాయి. త్రీ మంత్స్ కి థౌసండ్ రూపీస్ కోర్స్ ఉంటుంది. ఎగ్జామినేషన్ జూన్ లో ఉంటుంది. చేయాల్సింది మనం బుక్ తీసుకోవాలా, కోర్సు తీసుకోవాలా, చదివేయాలా. అండ్ నెక్స్ట్ మీరు యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ కి రావాలి అని అంటే నల్గొండలో ఉండడం జరిగింది. నువ్వు వచ్చేస్తే hundred percent exam pass guarantee, అందులో డౌటే లేదు. అలా ఇస్తాం మన దగ్గర offline coaching. Maths and general awareness లో మనకి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు. గతంలో చాలా రిజల్ట్ వచ్చేసింది, ఈసారి కూడా అమేజింగ్ రిజల్ట్ అయితే వస్తుంది. అది అంత లెవెల్లో మనం అయితే చెప్పడం జరుగుతుంది. Daily classes, exams, study hours ప్రతిదీ ఏ టు జెడ్ గా ప్రొవైడ్ చేస్తాం. మనం ఇచ్చే క్వశ్చన్స్ మీకు ఎగ్జామినేషన్ లో వస్తాయి. ఆఫ్లైన్ కోచింగ్స్ ఏమంటారు అంటే ఆఫ్లైన్ కి రా, ఆన్లైన్ అయితే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకో. బుక్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కి ఆర్డర్ పెట్టేసుకొని ఈసారి కరెక్ట్ చదివితే జాబ్ వస్తుంది. మరి నోటిఫికేషన్ ఏమి ఇచ్చారు, ఎలా ఇచ్చారు అంటే ప్రతిదీ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలుసుకుందాం వాళ్ళని ఇంటెన్షన్ ఉంది కదా, సరే చెక్ చేద్దాం. ప్రతిదీ డీటెయిల్ డీటెయిల్ గా చెప్తాను. యూఎఫ్జే యూఎస్ డాట్ అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేసేసి అక్కడ చెక్ చేద్దాం ప్రతిదీ కూడా. చలో
ఫ్రెండ్స్, మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. సో రిక్రూట్మెంట్ ర్యాలీ నోటిఫికేషన్ ఇది. సో ఇక్కడ కొంచెం ఇక్కడ చూసినట్లయితే మనం పూర్తి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి ఈ యొక్క అగ్నిపథ స్కీమ్ అనేది ఫోర్టీన్త్ జూన్ టూ థౌజండ్ ట్వంటీకి రిలీజ్ అయిపోయింది, ట్వంటీ టూకి. అది మనకి ఇప్పుడు అవసరం లేదు. ఇక్కడ చూస్తే ఆ యొక్క అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది మనకి twelfth March two thousand twenty five నుండి tenth March two thousand twenty five వరకు అప్లికేషన్స్ అయితే ఉంటాయి అన్నట్టు. అండ్ ఇక్కడ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి జూన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో అయితే ఉండడం జరుగుతుంది. అడ్మిట్ కార్డ్స్ కానీ ర్యాలీ డేట్స్ కానీ తొందరలో అయితే అనౌన్స్ చేస్తారు. అండ్ చాలా మందికి కూడా ఏజ్ గురించి అయితే అడుగుతుంటారు కాబట్టి చెప్తున్నాను ముందుగానే. ట్వంటీ వన్ ఇయర్స్ నుండి అదైతే మనకి సెవెంటీన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు లాస్ట్ అన్నట్టు. And particular date of birth కూడా మీకు కావాల్సి ఉంటుంది కదా, first October two thousand four నుండి first April two thousand eight date of birth middle ఎవరైతే ఉంటారో వారు మాత్రమే దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఎక్సెప్ట్ నర్సింగ్, నర్సింగ్ వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా జీడీ కావచ్చు, క్లర్క్ కావచ్చు, టెక్నికల్ కావచ్చు, ట్రేడ్స్మెన్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఇదే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఓకే, క్లియర్గా చూసుకోండి. ఇక్కడ సోల్జర్ జీడీకి కనుక చూసినట్లయితే మీకు సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ ఉండాలి, one sixty six centimetres height ఉండాలి, ఫార్టీ ఎయిట్ కేజెస్ వెయిట్ ఉండాలి, చెస్ట్ అనేది మినిమం సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి, బ్రీతింగ్ పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఓవరాల్గా వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ తోటి అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది, అది ఒకసారి గమనించండి. అండ్ ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మీకు కొంచెం బెటర్గా ఉంటుంది. అండ్ అదేవిధంగా సేమ్ టెక్నికల్ కనుక చూసినట్లయితే మనకి సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ ఉంటుంది, one sixty five centimetres height ఉండాలి, ఫార్టీ ఎయిట్ కేజెస్ వెయిట్ ఉండాలి, సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ నుండి ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఇక్కడ ఐటీఐ చేసిన వాళ్ళు కావచ్చు, ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు కావచ్చు, అండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఐటీఐలో కూడా ఏ యొక్క బ్రాంచెస్ అప్లికేషన్ చేసుకోవచ్చు అని ఇక్కడ డీటెయిల్గా మెన్షన్ చేశాను. అక్కడి నుంచి వచ్చేసి అయితే మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్లో కనుక మీరు చూసుకున్నట్లయితే ఓవరాల్గా మనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది పాస్ అయి ఉండాలి, ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ తోటి. అండ్ ఏదైతే మ్యాథ్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇదైతే ఫోకస్ చేస్తారు, ఇంగ్లీష్ కూడా. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ వచ్చేసి ఇక్కడ ఫార్టీ పర్సెంటేజ్ అయితే చూసుకోవచ్చు అన్నట్టు ఈచ్ సబ్జెక్ట్ అనేది. ఓవరాల్గా వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ అని మెన్షన్ చేశారు. అండ్ అదేవిధంగా క్లర్క్ కనుక చూసుకున్నట్లయితే సెవెంటీన్ అండ్ హాఫ్ నుండి ట్వంటీ వన్ ఇయర్స్ ఉంటుంది, one sixty two centimetres height ఉండాలి, ఫార్టీ ఎయిట్ కేజెస్ అనేది ఉండాల్సి ఉంటుంది, సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ నుండి ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ ఉండాలి. ఇక్కడ గమనించండి, ఓవరాల్గా సిక్స్టీ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ ఉండాలి, సబ్జెక్ట్ వైజ్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ ట్రేడ్స్మెన్ కనుక చూసినట్లయితే సేమ్ యాజ్ జీడీకి ఉన్న విధంగానే ఉంటుంది అన్నట్టు. బట్ ఇక్కడ ఓవరాల్ పర్సంటేజ్ ఏమి ఉండదు, subject wise thirty three percentage ఉంటే సరిపోతుంది. అది గమనించండి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి two hundred and fifty rupees అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి మీకైతే చాలా బెటర్గా ఇస్తున్నాడు ఈసారి కూడా. ఇక్కడ చూడండి, మనకి ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో ఎగ్జామినేషన్ అనేది మనకి జీడీకి ఒకలా, టెక్నికల్కి ఒకలా, అండ్ క్లర్క్కి ఒకలా, ఇలా ట్రేడ్స్మెన్కి ఒకలా ఈ విధంగా అయితే ఉంటుంది అన్నట్టు. ముందుగా ఆ యొక్క సిలబస్ అండ్ ప్యాటర్న్ నేను నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. అయితే ఎగ్జామినేషన్ అనేది పాస్ అయిపోయిన తర్వాత మనకి ఈవెంట్స్ అయితే ఉంటాయి అన్నట్టు. ఈవెంట్స్ అనేది ఇక్కడ మనకి one point six kilometres running ఉంటుంది, అండ్ పుల్అప్స్ ఉంటాయి, బ్యాలెన్సింగ్ ఉంటుంది, నైన్ ఫీట్స్ డిస్చ్ ఉంటుంది. ఎగ్జామినేషన్లో మనకి చాలా కష్టం అన్నట్టు. పిఎఫ్టీ చాలా ఈజీగా అయితే చేయడం జరిగింది ఈసారి. ఇక్కడ group one, group two, group three, group four లాగా మనకైతే ఫోర్ కేటగిరీస్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైం వచ్చేసి టూ మాత్రమే ఇచ్చారు. ఇక్కడ ఫైవ్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో మనకి రన్నింగ్ చేస్తే మనకి ఏ గ్రేడ్ ఇస్తున్నారు. ఫైవ్ మినిట్స్ థర్టీ సెకండ్స్ నుంచి ఫైవ్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ చేస్తే బి గ్రేడ్ ఇస్తున్నారు. ఫైవ్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ నుంచి సిక్స్ మినిట్స్ వరకు చేస్తే సి గ్రేడ్ ఇస్తున్నారు. అండ్ ఫైవ్ ఏదైతే సిక్స్ మినిట్స్ వన్ సెకండ్స్ నుండి సిక్స్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ అయితే గ్రేడ్ ఫోర్త్ ఇస్తున్నారు అన్నట్టు, గ్రేడ్ డి అంటున్నాము. ఇక్కడ ఏ గ్రేడ్కి ఎన్ని మార్క్స్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఇక్కడ ఫస్ట్ గ్రేడ్ కనుక చూస్తే sixty marks, second grade forty eight, third grade thirty six, fourth grade twenty four. ఇక్కడ పిఎఫ్టీకి మనకి ప్రియారిటీ ఏమి ఇవ్వట్లేదు, ఎగ్జామినేషన్కి ప్రియారిటీ ఇస్తున్నారు. ఎందుకంటే ఎంత ఎగ్జామినేషన్లో మంచి మార్క్స్ రాసినా కానీ బీ బోర్డులో కొట్టలేని వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ ఫెసిలిటీస్ అనేది ఉండడం జరిగింది అన్నట్టు. వెళ్తే పుల్అప్స్ కనుక చూసినట్లయితే మనకి టెన్ పుల్అప్స్ అయితే చేయాలి, ఫార్టీ మార్క్స్ వస్తాయి. నైన్ పుల్అప్స్ చేస్తే థర్టీ త్రీ ఉంటుంది, ఎయిట్ పుల్అప్స్ చేస్తే ట్వంటీ సెవెన్ ఉంటుంది, సెవెన్ చేస్తే ట్వంటీ వన్, సిక్స్ చేస్తే సిక్స్టీన్ అన్నట్టు. అయితే నేను ఇందాక ఎగ్జామినేషన్ గురించి చెప్పాను కదా, ఇక్కడ మీరు గమనించండి, ఎగ్జామినేషన్ అనేది మనకి థర్టీన్ లాంగ్వేజెస్లో రాసుకునే విధంగా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇంగ్లీషు, హిందీ, మలయాళం, కన్నడ, తెలుగు, తమిళ, పంజాబీ, ఒడియా, బెంగాలీ, ఉర్దూ, గుజరాతీ, మరాఠీ, అస్సామీ ఇలా అన్ని లాంగ్వేజెస్లో రాసుకునే విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఎస్ఎస్సి జీడీ రాశారో సేమ్ యాజ్ it ఈస్గా మీరు అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ ఈసారి అడాప్టబిలిటీ టెస్ట్ని ఖచ్చితంగా మ్యాండేటరీ చేస్తున్నారు అన్నట్టు. అండ్ అదేవిధంగా క్లర్క్ వాళ్ళకి టైపింగ్ అయితే ఉండడం జరుగుతుంది, అది ఒకసారి మీరైతే గమనించాల్సిన విషయం. అడాప్టబిలిటీ టెస్ట్ కోర్సు కూడా మన యొక్క యూఎఫ్జే యాప్లో కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఉండడం జరుగుతుంది. ఇది మీరు ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత రన్నింగ్కి వెళ్ళేటప్పుడు మీరు అయితే నేర్చుకోవాలి, అది ఒకసారి గమనించండి. అండ్ ఫుల్ కోర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకైతే ఈజీగానే ఉంటుంది. అండ్ మనకి స్కీమ్ కూడా ఎలా ఉంటుంది అనేది మీకు అగ్నిపథ్ స్కీమ్ దాని గురించి అయితే మీకు ఒక ఐడియా అయితే ఉండడం జరిగింది కదా. So examination syllabus and pattern అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో మనకి నోటిఫికేషన్ అనేది వచ్చింది కాబట్టి ఇంకా మీరు లేట్ చేయకుండా యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. కేవలం ఎనీ కోర్సు త్రిబుల్ నైన్ రూపీస్కి ఉండడం జరిగింది. ఇప్పటి నుంచి ఎగ్జాక్ట్లీ త్రీ మంత్స్ ఉంటుంది. త్రీ మంత్స్కి కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ అయితే ఆఫర్ అయితే ఉండడం జరిగింది. చాలా రీజనబుల్ కోర్స్ ఇప్పుడు ఇది. అండ్ బుక్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉండడం జరిగింది. కావాలనుకున్న వాళ్ళు బుక్స్ కూడా తీసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.